ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనాన్ని ఈరోజు వాగ్దానంగా మనం చదువుకుందాం. నా అంతరంగమందు విచారములు హెచ్చుగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేసి ఉన్నది. ప్రభునందు ప్రియులారా, ఈరోజు కీర్తనాదాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాపించిన మాటను ఈరోజు గొప్ప వాగ్దానంగా, దేవుని వలన గొప్ప ఆదరణ. కొన్నిసార్లు మన జీవితంలో అనుకోని సంఘటనలో కష్టాలు మన మధ్యలోకి వచ్చినప్పుడు మనము దిగ్భ్రాంతులోకి వెళ్ళిపోతాం. అయ్యో, ఏంటి ఉన్నట్టుండిగా ఎంత పెద్ద కష్టం వచ్చిందేంటి, ఎంత పెద్ద సమస్య వచ్చిందేంటి, ఎలాంటి పరిస్థితి వచ్చిందేంటి? ఆ పరిస్థితిని బట్టి మనకి ఏం చెయ్యాలో అర్థం కాక రకరకాల తలంపులు వస్తాయి. ఏం చేయాలి? చనిపోతే బాగుంటుందా, వెళ్ళిపోతే బాగుంటుందా, లేకపోతే ఒకవేళ ఏం చేస్తే బాగుంటుందని రకరకాలుగా మన జీవితంలో ఎన్నో పరిస్థితుల్లో మన హృదయం కలవరంతో ఉంటా ఉంటుంది. అలాంటి సమయంలో మన ఎవరు ఓదారుస్తారు, మన ఎవరు చూస్తారు? మన అంతరంగములో, మన యొక్క హృదయంలో అంత కష్టం ఉంది కదా, ఎవరికి తెలుస్తుంది? కొన్నిసార్లు భార్య హృదయంలో ఉన్న కష్టము భర్తకు తెలియదు, భర్త హృదయంలో ఉన్న కష్టము భార్యకు తెలియదు, తల్లిదండ్రుల హృదయాల్లో ఉన్న కష్టము పిల్లలకు తెలియదు, పిల్లల యొక్క హృదయాల్లో ఉన్న బాధ తల్లిదండ్రులకు తెలియదు. నిజంగా చూడండి, ఇది ఎంత విచారకరమైందో. కానీ మన దేవుడికి తెలుసు. ఆయన అంతరంగాన్ని, హృదయాన్ని, ప్రతి మానవుణ్ణి భౌతికమైన అవయవాలతో పాటు అంతరంగమైన అవయవాలను కూడా సృజించిన దేవుడు నేను ప్రకటించే యేసు ప్రభు. కాబట్టి నీ హృదయములో, మనసులో ఉన్న ప్రతి పరిస్థితి ఎవరు చూడగలరు? నువ్వు ఏడుస్తూ ఉంటే ఎవరు చూడగలరు? నువ్వు బాధపడుతూ ఉంటే ఎవరు చూడగలరంటే యేసు ప్రభు చూడగలరు. మన దేవుడి గొప్పతనం ఏంటంటే చూడటం కాదండి, మనకి ఆదరణ, ఓదార్పు, కృంగిన వేళల్లో లేవనెత్తటం, ఇవన్నీ మన ప్రభువుకి సాధ్యమండి. మన ప్రభువుకి అసాధ్యమైంది లేదు. కాబట్టి ఈరోజు నీ హృదయం ఎంత ఇదైనా సరే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు, శరీరధారిగా ఉన్నప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో, మూడున్నర సంవత్సరాల్లో శిష్యులు యేసు ప్రభుతో పాటు చాలా ప్రాంతాలకు వెళ్ళారు. శిలువ మరణం యేసు ప్రభు పొందిన తర్వాత యేసు ప్రభు లేడు అక్కడ. కానీ శిష్యులు ఎలా ఉన్నారంటే చాలా సమస్యలు ఉన్నారు. అప్పుడు వాళ్ళని ఆదరించింది ఎవరంటే, మీరు గమనించండి, యేసు ప్రభు. వాళ్ళందరూ ఒక గదిలోకి వెళ్ళి బిక్కు బిక్కుమని అంటున్నారు. ఏం చేయాలి, ఎప్పుడేం జరుగుద్ది అనుకున్న సమయంలో తిరిగి లేచి పునరుత్థాన యేసు ప్రభు వాళ్ళ మధ్యలోకి వెళ్ళి మీకు సమాధానం కలుగును గాక, కలవరముతో ఉన్నా, బాధతో ఉన్నా, కష్టముతో ఉన్నా వాళ్ళతో ప్రభు అంటున్నాడు, మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పి ప్రభు అంటాడు. ఎప్పుడు పరిశుద్ధాత్మ కొరకు వాళ్ళని ఎదురు చూడమన్నాడో వాళ్ళు ఎదురు చూసినప్పుడు నూట ఇరవై మంది ఆ యొక్క మేడగదిలో ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు బలముగా దిగొచ్చాడండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు బలముగా వారి మధ్యలోకి దిగొచ్చాక ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను పొందుకున్నాక వాళ్ళు చాలా ఆదరణ పొందారు, ఓదార్పు పొందారు. వాళ్ళు అనేక మందిని ఆదరించడానికి, ఆదరణకరమైన పరిచర్య చేయటానికి, సేవ చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు వారిని వాడుకున్నాడండి. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో ఉంటే నా తండ్రి నిన్ను ఆదరించేవాడు. బాధపడుతున్న సమయంలో నీకు ఆదరణ కలిగజేసేది ఎవరు తెలుసా? నిన్ను బలపరిచేది ఎవరు తెలుసా? నీ అంతరంగములో విచారములు హెచ్చుగా ఉన్నా సరే నిన్ను బలపరిచేది ఎవరు తెలుసా? నేను ప్రకటించి ఈ బైబిల్లో ఉన్న, ఇప్పుడు ప్రజెంట్గా మనతో ఉన్న ఆ పరిశుద్ధాత్మ తండ్రి. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ తండ్రి మనల్ని బలపరుస్తున్నాడు. కాబట్టి ఈరోజు మీరు వింటున్నటువంటి మాటలో మనల్ని ఆదరణ కలగజేసేది ఆయనే. ఓ ప్రాంతంలో ఒక కుటుంబాన్ని మరి మనం గమనించినట్లయితే సడన్గా కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయాడు. చనిపోతే కుటుంబం అంతా కూడా ఏం చేశారంటే, అయ్యో మరి ఏం చేయాలి అని చెప్పి చాలా దుఃఖంతో ఉండిపోయారు. ఎందుకంటే ఇష్టమైన వ్యక్తి చనిపోతే గుండె పగిలిపోతుంది, చాలా దుఃఖం వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో చాలామంది అనుకుంటున్నారు, మరి ఇంత కుటుంబంలో ఇంత విషాదం జరిగింది కదా, వీళ్ళని ఎలా ఆదరించాలి, వీళ్ళు ఎలా ఆదరిస్తే వీళ్ళు ఆదరించబడతారని చూస్తే నిజంగా అప్పుడు కొన్ని రోజుల తర్వాత చూస్తే వాళ్ళు యథావిధిగా వాళ్ళ పని వాళ్ళు వాళ్ళ యొక్క విధి చేసుకుంటున్నారు. ఆ పరిచర్య చేసుకుంటా ఉంటే ఈ లోపల అందరూ వచ్చి అడుగుతున్నారు, ఏంటిది అసలు మిమ్మల్ని ఎలా ఓదార్చాలా అని చెప్పి మేము అనుకుంటూ ఉంటే అప్పుడు వాళ్ళు చెప్పారు, పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని ఆదరించాడు. ఈరోజు చాలా దుఃఖముతో కృంగిపోయి ఏం చేయాలో అనేక రకాలైన తలంపులతో నువ్వు ఉండుండొచ్చు. నేను ప్రకటించి బైబిల్లో ఉన్న నా పరిశుద్ధాత్మ తండ్రి నిన్ను ఆదరించునుగాక. నీ మీదకి ఆయన ప్రత్యేకమైన తన యొక్క కృపను, తన శక్తిని నీ మీదకి పంపునుగాక. ఆయన సన్నిధితో నువ్వు నింపబడునుగాక. నువ్వు ప్రత్యేక ఆదరణ నా పరిశుద్ధాత్మ దేవుని చేత నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈరోజు అటువంటి కృపను దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారు, ప్రత్యేకంగా సంవత్సరం అనే దయాకిడి దేవుడు మీకు ధరింపు చేయనుగాక. Happy birthday, many many happy returns of the day. ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారు, మరొకసారి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు ఒక నూతన సంవత్సరంగా, ఆనంద సంవత్సరంగా ఈ సంవత్సరం దేవుడు మిమ్మల్ని మార్చునుగాక. ప్రేమగల యేసయ్య, ఎంతమంది వాగ్దానాన్ని చూస్తున్నారు, క్లైమ్ చేసుకుంటున్నారు, యేసు నామములో ఒక్కొక్కరి మీదకి నాయన దుఃఖములో, బాధలో, హృదయములో వేదన కలిగిన వాళ్ళకి నీ ఆదరణ కలుగునుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.